సూపర్వైజర్ ఉంటారు, ఒక కౌంటింగ్ అసిస్టెంట్ ఉంటారు, ఒక మైక్రో అబ్జర్వర్ ఉంటారు. అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ టేబుల్కి ఒక అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ అంటే ఏఆర్ఓ ఉంటారు, ఒక కౌంటింగ్ సూపర్వైజర్ ఉంటారు, ఇద్దరు కౌంటింగ్ అసిస్టెంట్స్ ఉంటారు, ఒక మైక్రో అబ్జర్వర్ ఉంటారు. సో పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి 5 మంది ఉంటారు, ఈవీఎం టేబుల్ మీద ముగ్గురు ఉంటారు. అయితే మార్నింగ్ మనం స్ట్రాంగ్ రూమ్స్ ఓపెన్ చేసిన తర్వాత 8 o'clockకి మనకి ఫస్ట్ కౌంటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఏ కౌంటింగ్ హాల్స్లో అయితే ఈవీఎంస్ మాత్రమే ఉంటాయో, అంటే పోస్టల్ బ్యాలెట్స్ ఉండవో, అక్కడ 8 గంటలకి ఈవీఎం కౌంటింగ్ స్టార్ట్ అయిపోతుంది. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ సైమల్టేనియస్గా 8 o'clockకి అన్ని రూమ్స్లో స్టార్ట్ అవుతుంది. ఏ కౌంటింగ్ హాల్స్లో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కూడా జరుగుతుందో అక్కడ ఈవీఎం కౌంటింగ్ 8:30కి స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా రాజమండ్రి రూరల్లో మనకి అత్యధికంగా పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ 20 రౌండ్స్కి మనకి కౌంటింగ్ కంప్లీట్ అవుతుంది. 2 గంటల లోపల కూడా అక్కడికి మనకి ఈవీఎం కౌంటింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. సో మనకి ఈవీఎం కౌంటింగ్ 12:40 నుంచి 2 o'clock మధ్యలో ఆల్ నియోజకవర్గాలది ఈవీఎం కౌంటింగ్ అనేది కంప్లీట్ చేయడానికి చర్యలు తీసుకున్నాము. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అత్యధికంగా మనకి రాజమండ్రి అర్బన్ సిటీలో 3000 వచ్చాయి. కానీ అక్కడ మనము 6 టేబుల్స్ వేసి కౌంటింగ్ చేస్తున్నాం కాబట్టి మొత్తం ఒక రౌండ్లో మనకి అసెంబ్లీ నియోజకవర్గాల పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కంప్లీట్ అవుతుంది. 12 గంటల లోపల పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కూడా కంప్లీట్ అవుతుంది అనేది మన అంచనా. 15,249 మనకి వచ్చాయి కాబట్టి పోస్టల్ బ్యాలెట్స్ అవన్నీ కూడా సపరేట్ హాల్లో కౌంటింగ్ చేస్తాము. 18 టేబుల్స్ అక్కడ మనం పెట్టుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి 2 o'clock లోపల కౌంటింగ్ కంప్లీట్ అవుతుంది అనేది మన అంచనా. సో ఏదేమైనప్పటికీ బై 2 o'clock ఇటు ఈవీఎంస్ కానీ పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కానీ కంప్లీట్ చేస్తాము. దాని తర్వాత మనకి వీవీప్యాట్ కౌంటింగ్ కూడా ఉంటుంది కాబట్టి ర్యాండమ్గా అది కొద్దిగా టైం టేకింగ్. సో వీటన్నిటిని కంప్లీట్ చేసి 6 o'clockకి మనము సర్టిఫికేట్ ఇవ్వడానికి ప్రిపేర్ చేసుకోవడానికి మొత్తం కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. 6.